నమస్తే అందరికీ, welcome to Nagaraju T V. నేను మీ నాగరాజు. ఫ్రెండ్స్, ఈరోజు తెలంగాణకు సంబంధించి అప్డేట్ ఇచ్చినట్టయితే ఫస్ట్ రోజే ఏడు పాయింట్ నలభై ఆరు లక్షలు అభయహస్తం గ్యారంటీలకు భారీగా అప్లికేషన్ లాంటి విధంగా ఇవ్వడం జరిగింది. సో చూడండి వీడియో కూడా రెగ్యులర్గా ఛానల్ని ఫాలో అవ్వడం ద్వారా మరిన్ని అప్డేట్స్ కూడా మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. సో ఇక్కడ ఆల్రెడీ మనకు అభయహస్తం గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్ కూడా స్టార్ట్ అయినాయి. అప్లై చేసుకునేందుకు గ్రామ సభలకు పోటెత్తిన జనం అంటూ కూడా మనకు ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో చూడొచ్చు. సో ఇక్కడ అయితే గ్రామాల్లో రెండు పాయింట్ ఎనభై ఎనిమిది లక్షలు, పట్టణాల్లో నాలుగు పాయింట్ యాభై లక్షల దరఖాస్తులు అంటూ కూడా మనకి ఇచ్చారు ఇక్కడ. అయితే ఎక్కువ ఇక్కడ చూసినట్టయితే మహాలక్ష్మి, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇళ్లకు ఎక్కువ అర్జీలు అన్నమాట. అంటే వీటికి సంబంధించి అయితే అప్లైకి రేషన్ ఆధార్ ఆధార్ కార్డ్ చాలు, రేషన్ కార్డు లేకున్నా దరఖాస్తు చేసుకోవచ్చు అని కూడా ఇచ్చారు. సో ఒకవేళ రేషన్ కార్డు లేకున్నా కూడా వీటికి సంబంధించి దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అనమాట. మొన్న నుంచి కూడా అంటా ఉన్నారు. క్యాస్ట్ ఇన్కమ్ అక్కర్లేదు, పింఛన్ వస్తున్న వాళ్ళు అప్లై చేసుకోని అవసరం లేదంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. మెయిన్గా అది ఏది రేషన్ను ఆధార్ కార్డు చాలు, ఒకవేళ రేషన్ కార్డు లేకపోయినా అప్లై కూడా చేసుకునేటువంటి అవకాశం కూడా ఉన్నట్టుగా కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో చేసుకోవచ్చు అనమాట. అప్లికేషన్ ఫారం అప్లికేషన్ ఫారమ్స్ ఫ్రీగా ఇస్తున్నాం, అమ్మితే చర్యలు తప్పవని సర్కారు హెచ్చరిక అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అంటే డబ్బులు తీసుకొని అమ్ముతున్నట్టుగా తెలుస్తూ ఉన్నది. సో ఇవి ఫ్రీగానైతే ఇవ్వడం జరుగుతుంది కాబట్టి ఇది గమనించుకోవాలి. సో ఇక్కడ మొత్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా మొదటి రోజే ఏడు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల పద్నాలుగు అప్లికేషన్లు వచ్చాయని చెప్పేసి ఇక్కడ మనకి ఇచ్చారు చూడండి. గ్రామాల్లో రెండు లక్షల ఎనభై ఎనిమిది వేల ఏడు వందల పదకొండు దరఖాస్తులు రాగా జిహెచ్ఎంసీ సహా ఇతర ఇతర మున్సిపాలిటీలు, కార్పొరేషన్లలో ఓకేనా నాలుగు లక్షల యాభై ఏడు వేల ఏడు వందల మూడు దరఖాస్తులు వచ్చాయని చెప్పేసి కూడా మనకి ఇచ్చారు. ఈ విధంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ఆరు గ్యారంటీల్లో భాగమైన మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకాలను అమలు చేసేందుకు ప్రభుత్వం అప్లికేషన్లు తీస్ తీసుకుంటున్నది. ఇందుకోసం గ్రామాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో వార్డులు వార్డుల వారీగా ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరిస్తున్నాయని చెప్పేసి కూడా మనకి ఈ విధంగా ఇవ్వడం జరిగింది. అయితే జనవరి ఆరు వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కాగా కొత్త రేషన్ కార్డులకు కూడా ప్రభుత్వం అప్లికేషన్ తీసుకుంటున్నది. మరోవైపు ఇక్కడ చూడండి, ఏది కొత్త రేషన్ కార్డు కూడా ప్రభుత్వం అప్లికేషన్ తీసుకుంటున్నదని కూడా మనకి ఇచ్చారు. మరోవైపు ఇతర సమస్యలపైన జనం ఫిర్యాదులు అందజేస్తున్నారని కూడా మనకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆ మూడు గ్యారంటీలకు ఎక్కువ దరఖాస్తులు అంటూ మనకి ఇచ్చారనమాట. సో ఇక్కడైతే చూడొచ్చు అనమాట. ఓకే, సో ఇది అర్హులందరికీ ఆరు గ్యారంటీలు అని చెప్పేసి కూడా మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ రాష్ట్ర సంపదను ప్రజలకు అంకితం చేస్తాం, భట్టి విక్రమార్క, మాది ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యాన్ని స్థాపిస్తాం, పథకాల అమలులో ఎలాంటి రాజకీయ వివక్ష ప్రదర్శించబోమని వెల్లడి. ఇక్కడ అబ్దుల్లాపూర్ మెట్లో ప్రజాపాలనను ప్రారంభించిన డిప్యూటీ సీఎం అంటూ కూడా మనకిచ్చారు. ఏది అర్హులందరికీ కూడా ఆరు గ్యారెంటీలకు సంబంధించి ఇక్కడ వాళ్ళకి అందజేస్తామన్నట్టు మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మొత్తంగా కూడా మనకు ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు అనమాట, క్యాస్ట్ ఇన్కమ్ అక్కర్లే అంటూ కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. ఓకే, సో ఇక్కడ ఊళ్ళ బాట పట్టిన జనం అంటూ కూడా మనకి ఇచ్చారు. ఇక్కడ అప్లికేషన్లు ఫ్రీ, ఎవరు కొనొద్దంటూ కూడా మనకి ఇచ్చారు ఇక్కడ. ఓకేనా? సో సో ఇక్కడ అప్లికేషన్లు ఫ్రీ, ఎవరు కొనొద్దంటూ కూడా ఇచ్చారు మనకు. సో ఇక్కడ చూడండి, జిరాక్స్ సెంటర్ల వద్ద కొందరు ఒక్కో అప్లికేషన్ రూపాయలు యాభై నుంచి వందకు అమ్ముతున్నారు అంటూ కూడా మనకి ఇచ్చారు. కాకపోతే ఫ్రీగా ఇస్తారు కాబట్టి ఫ్రీగా తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సో ఇది ఇక్కడ కూడా ఇక అర్హులందరికీ ఆరు గ్యారెంటీలను కూడా మనకైతే ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇక్కడ చూడొచ్చు, అర్హులైన ప్రతి ఒక్కరికి ఆరు గ్యారెంటీలు అంటూ కూడా మనకి ఇచ్చారు. ప్రతి వ్యవస్థ ప్రజల కోసమే అంటూ ఈ విధంగా మొత్తంగా ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో చూడాలి, అర్హులందరూ ఖచ్చితంగా ఈ ఆరు గ్యారెంటీలు కూడా అందేటట్లు కూడా తప్పకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. నేను కూడా కోరుకుంటా ఉన్నా ఖచ్చితంగా ఈ ఆరు గ్యారెంటీలు అందరికీ అర్హులందరికీ అందాలని. సో ఇది మిత్రులారా ఓవరాల్గా వీడియో. సో ఫాలో అవుతుందండి Nagaraju TV. మరిన్ని మంచి వీడియోలతో కూడా మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.